త్రినేష్.
కమిటీ మెంబర్ సభ్యుగా. ఓకే, ఏమేం చేస్తారు?
అది మా మాస్టర్ని అడగాలి.
ఎక్కడి దాకా వచ్చినాయి వంటలు?
కంప్లీట్ అయినాయి. ఒక 10 నిమిషాలలో వంట స్టార్ట్.
నీ పేరు?
రాజేష్.
చింటూ. వెంకటేష్.
శ్రావణ్ గారు చెప్పాలి ఎక్కడ దాకా వచ్చినాయో.
ఏంటి ఎక్కడ దాకా వచ్చినాయి వంటలా?
వంట పనులు
అయిపోయినాయి, ఇంకో హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవుతుంది.
అంతేనా? నువ్వు తినడానికి రెడీ ఉన్నావా, వడ్డించడానికి రెడీ ఉన్నావా?
వడ్డీయడానికి మాకు వేరే ఫంక్షన్ ఉంది ఇప్పుడు.
అంతేనా? నమస్తే,
నమస్తే.
ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదు, అయిపోయింది. ఇప్పుడు కొంచెంసేపు అయితే జనాలు అందరు వస్తారు, స్టార్ట్ చేస్తాం.
హాయ్ చెప్పు. కిరణ్ తమ్ముడు, వంటలు ఎక్కడ దాకా వచ్చినాయి? వెయిట్ చేస్తాను.
ఇంకా గంట అవుతుంది.
మార్నింగ్ నుండి ఏం తినకుండా ఉన్నావు అన్నదానం గురించి. ఇద్దరు చూపెట్టాను.
సాంబార్, పప్పు,
ఆగు, మంచిగా చూపెట్టాను, మంచిగా చూపెట్టాను, ఏం కాదండి. సాంబారా?
పప్పు ఇది,
పప్పు, సాంబార్ ఏది మరి?
సాంబార్ ఇది,
ఓకే,
ఆలుగడ్డ, వంకాయ.
ఎంతమందికి అవుతుంది వంట మొత్తం?
అవుతుంది ఒక 500, 400, 500,
అంటే మీరు ఎంతవరకు గెట్ చేస్తారు, ఎంతమంది వస్తారని?
ఒక 500 దాకా.
500 మంది దాకా గెట్ చేస్తారు. ఈ సంవత్సరమే చేస్తున్నారా, ఎప్పటికీ చేస్తున్నారా?
ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం. Okay.
White rice.
White rice. Okay. పిల్లలు పెద్దలు అందరి కోసం ఎక్కువగా ఎదురు చూసే జిలేబీ అండి. స్వీట్ తిని తీయగా మాట్లాడండి అని ఒక సెంటిమెంట్.
అవన్నీ వేయాలంటే ఫస్ట్ ఇస్తార్లు కావాలి, అందుకే ఇస్తార్లు తీసుకొచ్చిన.
అవును, వెరీ గుడ్. ఎప్పుడు వచ్చిల్లు?
మేము ఇందాకే వచ్చినాం. ఇక్కడ గత 15 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం మేము పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
అయిపోయింది.
ఇక్కడ భోజనం చేస్తే చల్లటి వాతావరణంలో చాలా ఆహ్లాదంగా ఉంటుంది.
అడిగో బాగానే ఉండవు, నీళ్ళకనే ఉండు.
ఏమన్నా కడుపులో ఏమన్నా దోషాలు ఉన్నా ఏమున్నా పోతాయని ఒక చిన్నప్పటి నుంచి కోరిక.
ఇంకొకటి తీసుకో.
నా బాల్యమిత్రులతో ఈ సేవ చేసినందుకు నాకు చాలా ఉన్నది. మా వెంకటేష్ గారి దయ వల్ల ఇది ఇంకో 15 ఏళ్ళు ఇట్లా పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అది ఏం లేదు అలా.
త్రినేష్ గారు ఇంకో 20 ఏళ్ళు పెట్టాలని ఇంకా చూస్తానా.
మీ పేరు?
రాజేశ్వర్.
తిలక్ నగరేనా? మీ పేరు?
లక్ష్మీనారాయణ, తిలక్ నగర్.
ఓకే. ఇది వచ్చేసి మంచిర్యాల జిల్లాలో ఉన్న హనుమాన్ టెంపుల్ అండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఒకసారి పక్క పక్క నిల్చుంటే బాగుంటది జంట.
ఈ అక్క ఒక 2 నిమిషాలు పట్టించిపోయారు అది అమ్మదా.
ఒక్కసారి వీడియో కోసం పక్క పక్క.
మొత్తం గుడి అంతా శుభ్రంగా ఉంచుకొని మంచిగా చేస్తాం ఎప్పటికైనా మేము.
ఓకే, హాయ్ చెప్పు బిడ్డకు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. ఏ తీసుడే బరాబర్ తీసుడే.
హాయ్ బోల్ అమ్మమ్మ, హాయ్ బోల్ అమ్మమ్మ, హాయ్
చిన్ని కృష్ణుడిని. అదే వీడియోలో కూడా అమ్మమ్మ అంటే.
హాయ్ బోల్ అమ్మమ్మ కదా. देख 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 అమ్మమ్మ దేఖ రే.
Okay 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 okay. వీళ్ళిద్దరు బాండింగ్ అయితే ఘోరంగా ఉన్నది, ఒకరిని మించి ఒకరు ఉన్నారు. పంపుడే. బాగున్నారా అండి?
తమ్ముడిని తీసిన సాలే.
హాయ్.
అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. కావున భక్తులందరూ పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము.
నువ్వు వడ్డించుడే, నీ బిడ్డ వడ్డించుడేనా? సెల్ ఎవరికన్నా ఇమ్మను మరి.
నేను వీళ్ళందరినీ.
ఏంటిదిరా?
కిరాణా.
కమిటీ సభ్యుడా నువ్వు కూడా? కమిటీ మెంబర్ కదా. నీ పేరేంటిదిరా?
సన్విష్.
పేరేంటిదిరా?
భక్తులకు మనవి, మీరుకున్న ఇస్తరాకులు ఒక పక్క ఒక వద్ద వేయాల్సిందిగా కోరుచున్నాము.
కమిటీ మెంబరా నువ్వు కూడా?
భక్తులకు మనవి, ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి భక్తులు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము.
భక్తులకి ఇంకా తిలక్ నగర్ అన్నదానం కార్యక్రమం స్టార్ట్ అయిందని తెలియనట్టున్నది, ఇప్పుడే ఎంటర్ అవుతున్నారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపంగా.
కమిటీ హాల్ దగ్గర ఇప్పుడు మరి అన్నదాన కార్యక్రమం బుధవారమా?
బుధవారం. బుధవారం రోజు నేను చెప్తా, వస్తలేరుగా కమిటీ వాళ్ళ కాడికి.
ఈరోజే స్టేటస్ చూసినావు, ఇక వద్దామని ప్లాన్ చేస్తాను అక్కడ.
ఓకే, బుధవారం రోజు, సోమవారం రోజు కుంకుమార్చన. రాండి, చెప్తా నేను.
మంచిర్యాల జిల్లాలో అండి తిలక్ నగర్లో Hanuman Temple అయితే ఉంది. అక్కడ ప్రతి సంవత్సరం వినాయక చవితి సందర్భంగా నవరాత్రులలో అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహిస్తారండి. ఈసారి అయితే మూడవ రోజే అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహించారు. భక్తులు అయితే అధిక సంఖ్యలో వచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని అయితే విజయవంతం అయితే చేశారండి. 500 మంది కానీ ఎక్స్పెక్ట్ చేస్తే అంతకన్నా ఎక్కువ మందే వచ్చారండి.
అన్నదాన కార్యక్రమానికి తిలక్ నగర్లో అంటే తిలక్ నగర్ వాళ్ళనే కాదండి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వస్తారన్నమాట. సూర్యనగర్ కావచ్చు, ఇంకా 100 ఫీట్ల రోడ్డు దగ్గర నుండి కావచ్చు, చున్నంబట్టి దగ్గర నుండి కావచ్చు, కొంతమంది ఆటోలలో కూడా వచ్చి తినేసి వెళ్తూ ఉంటారు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, వీలైన వాళ్ళందరూ కంపల్సరీ అయితే వస్తారండి. అన్నదానం జరిగే చోట అన్నం తింటే పుణ్యం వస్తుంది అనేది, తినాలి అనేది కూడా ఒక కాన్సెప్ట్ అండి. తింటే కూడా మంచిదే. అన్నదానం చేసే వాళ్ళకి మంచిది, తినే వాళ్ళకి కూడా చాలా మంచిదండి. చుట్టుపక్కల ఎక్కడ అన్నదానం జరిగినా కూడా వెళ్ళేసి తినేసి రావాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. అలాంటి అన్నదాన కార్యక్రమం అయితే బాగా జరిగింది.